13వ తేదీ శుక్రవారం అల్లు అర్జున్ అరెస్ట్ అనే విషయం అందరికీ తెలిసినదే. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ను మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారు తీవ్రంగా ఖండించడం జరిగింది. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలో సిఎం రేవంత్ రెడ్డి కారణంగా చాలా మంది చనిపోయారని, అలాంటప్పుడు రేవంత్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయరని ట్విట్టర్ వేదికగా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలను పోస్ట్ చేయడం జరిగింది. హరీష్ రావు గారు ట్విట్టర్ లో చేసిన పోస్టులకు స్పందిస్తూ ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పొట్లపల్లి వెంకటేశ్వరరావు గారు ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఇప్పుడు ఆ వివరాలు మన వారి మాటల్లోనే చూద్దాం.
ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ సంఘటన జరిగినా కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్ గా ఇవాళ కేసీఆర్ కుటుంబం విమర్శించడం అనేది హరీష్ రావు వ్యాఖ్యల ద్వారా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ ఘటన గురించి అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ నాయకులకు మరియు కేసీఆర్ కుటుంబ సభ్యులకు మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఏ మూలన ఏ ఘటన జరిగినా కానీ మరి మీరు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టార్గెట్ గా, రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ గా చేసుకుని మీరు మరి పనికి మళ్ళీ విమర్శలు చేస్తా ఉంటే ఇక్కడ ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త గాని నాయకులు గాని దాన్ని చూస్తూ ఊరుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పనికి మాలిన విషయాలన్నీ కూడా ఈ ప్రభుత్వానికి ఆపాదించి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయాలని చూస్తే మాత్రం ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా చూస్తూ ఊరుకోడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మీకు నిజంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధిలో భాగస్వాములు కావాలంటే మీరు రండి, స్వవిమర్శలు చేయండి. మేము వాటిని సాధారణంగా తీసుకుని ఈ రాష్ట్ర అభివృద్ధిలో మిమ్మల్ని కలుపుకొని భాగస్వాములు చేసి ఈ రాష్ట్ర అభివృద్ధి దిశగా నిజమైన బంగారు తెలంగాణ దిశగా తీసుకెళ్లేదానికి మీరు కూడా భాగస్వాములు చేసుకోవడానికి మేము ప్రభుత్వ పరంగా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.